Hi guys, welcome back to our channel Fruity Vlogs and Cookings. So ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ మేము కడపలో దగ్గరలో ఉన్న శిల్పారామం పార్క్కి అయితే వెళ్ళామన్నమాట. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
లోపల ఇంకా చాలా
దీనికి ఏం అయింది?
పిచ్చుకున్నారు.
ఈ తెల్లదానికి ఏదో అయింది పాపం.
ఇద్దరు రండి, అటొకరు ఇటొకరు కూర్చోండి. ఇటు తిరుగు, ఇందులో నుంచి చూడండి, ఇందులో నుంచి. ఆ, నువ్వు ఇటు ఇటు చూడు ఫ్రూట్.
బయటికి రండి.
ఆ, అట్లా చూడు ఫ్రూట్
ఫ్రూటీ ఇట్రా.
మోయ్ ఇటు రా మోయ్. ఆ, ఇటు నుంచి చూడు, అక్కడి నుంచి చూడు. ఆ.
అయ్యా నువ్వు చూడు ఎక్కడికి వచ్చినా ఆడవనా. రుద్రాంశ్ రుద్రాంశ్. సో మేము ఆ రోజు మేము అండ్ మా హస్బెండ్ ఫ్రెండ్ ఫ్యామిలీ అనమాట. సో అన్న వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళామన్నమాట. మేము ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత అయితే లేదు పార్కు. సండే అయితే చాలా బాగా క్రౌడ్ ఉండేదేమో మేబీ. అయినా సరే పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారు. సో ఇక్కడైతే ఎంట్రీ ఫీజు కూడా ఉంది, పర్ హెడ్ థర్టీ రూపీస్ అనుకుంటాను. అండ్ చిన్నపిల్లలకి కూడా ఫీజు ఉంది, టెన్ రూపీస్ మేబీ అనుకుంటున్నాను.
యాడికి రా, కూర్చోవయ్యా, కూర్చో.
రుద్రాంశ్
అవును.
ఇక్కడైతే మా హస్బెండ్ నన్ను ఇమిటేట్ చేస్తున్నారు అనమాట, నువ్వు ఇదిగో రుద్రాంశ్ని ఇలా ఎత్తుకొని నడుస్తూ ఉంటావు అని. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అనమాట. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కమెంట్ చేయండి, తప్పకుండా అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye bye.